Friends, welcome back to S D P cooking channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే రసగుల్లా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం. హాఫ్ లీటర్ పాలు తీసుకొని వీటిల్ని కొంచెం మరగనివ్వాలి. పాలు మరిగేలోపు ఒక నిమ్మ చెక్కను తీసుకొని పిక్కలు లేకుండా జ్యూస్ని మాత్రం తీసుకుంటున్నాను. ఇలా జ్యూస్ తీసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పాలు మరిగేటప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న నిమ్మరసాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా ఈ పాలు అనేవి విరిగిపోనివ్వాలి. ఇలా పాలు మొత్తం విరిగిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ పన్నీర్ని ఇలా ఒక క్లాత్ పెట్టుకొని దాంట్లోకి మొత్తాన్ని వేసుకుందాము. వేసుకొని టూ త్రీ టైమ్స్ మరలా చల్లని నీళ్ళు పోసుకొని కడుక్కొని ఒక అరగంట సేపు పక్కకి పెట్టుకోవాలి, వాటర్ మొత్తం పోయేంత వరకు. ఇలా మొత్తాన్ని వాటర్ పోసుకొని కడుక్కున్న తర్వాత గట్టిగా ఇందులో ఉన్న వాటర్ని మొత్తాన్ని పిండేసుకొని ఒక అరగంట సేపు ఇందులో ఉన్న వాటర్ని పోయేంత వరకు పక్కకు పెట్టుకోవాలి. నేను తీసుకున్న పాలకి ముప్పావు కప్పు వరకు పంచదార తీసుకుంటున్నాను. ముప్పావు కప్పు పంచదారకి టూ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇందులోకి ఒక రెండు ఇలాచీని వేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ కానీ వేసుకుంటే పాకం అయిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇది పది నిమిషాల పాటు మరగనిద్దాము. పాకం మరిగేలోపు మనం రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ని మంచిగా పిండి ముద్దలాగా రెడీ చేసుకుందాము. ఇది పొడి పొడిగా ఉండాలి. వాటర్ మొత్తం పోతేనే మనకి రసగుల్లా అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇది మనం నలుపునట్టుగా చేసుకొని మంచిగా పిండి ముద్దలా చేసుకోవాలి.
ఇలా పిండి ముద్దను రెడీ చేసుకున్న తర్వాత ఇందులోండి చిన్న చిన్న పార్ట్స్ని మనం తీసుకొని గులాబ్ జామ్ ఎలా అయితే మనం నలిపినట్టుగా చేసుకుంటామో అలానే చేసుకొని స్మూత్ బాల్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా స్మూత్ బాల్ లాగా చేసుకోవాలి. మనకు అన్నీ ఒకే సైజ్ కావాలనుకున్నప్పుడు మనం ముందుగానే ఈక్వల్ పార్ట్స్లో చేసుకొని బాల్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని మరుగుతున్న సిరప్లోకి మనం ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బాల్స్ అన్నీ ఒకేసారి వేసేస్తే కనుక పాకం అనేది చల్లగా అయిపోతుంది. ఈ రసగుల్లా చేసుకోవడానికి మనం తీసుకునే గిన్నె అనేది పెద్దగానే ఉండాలి, అప్పుడే మనకి రసగుల్లా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రసగుల్లాలన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనిద్దాము. పది నిమిషాల తర్వాత చూసారు కదా, రసగుల్లా అనేది సైజ్ అనేది ఇంక్రీజ్ అయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇలానే మూత పెట్టి ఉడకనిద్దాము. చూసారు కదా, పదిహేను నిమిషాల తర్వాత మంచిగా రసగుల్లా అనేది పెద్దగా అయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రసగుల్లా అనేది రెడీ అయిపోయింది. ఇవి మనకి బయట స్వీట్ షాప్లో కొన్నట్టుగానే ఉంటాయి. ఇలా ఇంట్లోనే చేసుకోవడం వల్ల మనకి హెల్దీ కూడా. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. అలానే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you.